Welcome to V one news. Nizamabad జిల్లా బోధన్ పట్నంలోని గోశాల అంగన్వాడీ కేంద్రంలో అమ్మ మాట అంగన్వాడి బాట అనే వినూత్న కార్యక్రమానికి గురువారం శ్రీకారం చుట్టారు. ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి C D P O D Padma, supervisor Radhika నేతృత్వం వహించారు. పిల్లల్లో విద్యపై ఆసక్తి కలిగించి పాఠశాల వైపు దారి తీసేలా రూపొందించిన ఈ పథకం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతుంది. ఇందులో భాగంగా చిన్నారుల ఆహారంలో రుచికి ప్రాధాన్యతనిస్తూ తొలిసారిగా అంగన్వాడీ కేంద్రాల్లో ఎగ్ బిర్యానీని జత చేశారు. కేవలం పిల్లలకే కాకుండా గర్భిణీ స్త్రీలకు పోషకాహారంతో కూడిన ఉచిత భోజనం అందించడం మరో ముఖ్యాంశం. కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు పుష్పలత, కళావతి, శ్యామల పాల్గొనగా చిన్నారులు, వారి తల్లిదండ్రులు పెద్ద ఎత్తున హాజరై హర్షం వ్యక్తం చేశారు. పిల్లల శారీరక, మానసిక అభివృద్ధికి ఇది బలమైన పునాది అవుతుందని సిడిపిఓ పేర్కొన్నారు.
మనము ఇంత ఇన్నోవేటివ్గా అంగన్వాడీ స్కూళ్ళని తయారు చేసింది మనకు మన పూర్వ ప్రాథమిక విద్యను బలోపేతం చేయడం కొరకే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. సో ఇందులో మనము ఈ ఇవాళ మనము
అంగన్వాడికి వస్తారు. అయితే మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు సీతక్క గారు అమ్మ మాట బడి బాట చేయాలని ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మేము పిల్లలందరినీ అంగన్వాడిలో జాయిన్ చేసుకోవడం జరిగింది. అందరూ మీ పిల్లల్ని ఇప్పుడు వేలు వేలు లక్షలు లక్షలు పెట్టి అంగన్వాడి ఏమంటారు బయట ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. పంపిస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఇన్ని ఇన్ని బ్యాగులు మూటలు వేసేసి మళ్ళీ మన టిఫిన్ పొద్దున ఎప్పుడో వండి మీరు టిఫిన్ పెట్టి పంపించడము, వాటర్ బాటిల్ పెట్టి పంపించడము, అలా చాలా పాపం పిల్లలు ఇబ్బంది పడుతుంటారు కదమ్మా. అదే మేము ఆడు మా దగ్గరకు వస్తే ఆ పిల్లలు ఏం చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ మేము ఎప్పటికప్పుడు వేడి వేడిగా.
నేర్చుకున్నాం మేము.
అంటే మళ్ళీ ఇప్పుడు మీ మనవరాళ్ళు
మా సంతకులం సంతకులంలో పెట్టడానికి రాకపోతుంటే ఆమె నేర్పించింది.
వెరీ గుడ్ వెరీ గుడ్.
ఇంకా ఇప్పుడు మంచిగా అయింది. అప్పుడు ఖాళీ మురుకుల కోసం ఒక గుడ్డు కోసం వచ్చి టీచర్ని సతాయించి సతాయించి పోతుంది.
అప్పుడు అంతే ఉండేది, కరెక్టే. అప్పుడు తక్కువ ఉండేది. ఇప్పుడు మనకు ఇంకా రోజు రోజు మంచి మంచి కార్యక్రమాలు అందుబాటులోకి వస్తున్నాయి, స్కీమ్స్. ఇప్పుడు మనకు మినిస్టర్ గారు సీతక్క గారు ఉన్నారు. అతను మీ మీ అందరికీ తెలుసు తను ఏ స్థాయి నుంచి ఎంత పెద్ద మినిస్టర్ అయ్యారు అనేది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు తను మన అంగన్వాడీ సెంటర్స్ని కూడా ఒక ఒక మనకు ప్లే స్కూల్ వాతావరణం లాగా ఉండాలి. అంటే ఇప్పుడు అంతకుముందు మనం అంగన్వాడీ సెంటర్లో వెలవెల పోయినట్టు ఉండేది. ఇప్పుడు ఒక ప్లే మంచిగా కలర్ఫుల్గా పిల్లలకి ఇష్టమైనటువంటి బొమ్మలతోటి వాళ్ళు కూర్చోవటానికి మంచిగా రాసుకోవటానికి టేబుల్స్ అవన్నీ కూడా మనకి మన మేడం మన మినిస్టర్ గారు గారు స్వయంగా దీని మీద ఇంట్రెస్ట్ పెట్టి పిల్లలు మన అంగన్వాడీ పిల్లలు మన అంగన్వాడీకి వచ్చే పిల్లలు ఎవరు బాగా పేద పిల్లలు వస్తున్నారు కదా. ఆ పిల్లలు కూడా మన కార్పొరేట్ స్కూల్లో చదివే పిల్లల కన్నా ఎక్కడ కూడా తక్కువ కాకుండా వాళ్ళతో ఈక్వల్గా మన పిల్లలు ఉండాలని.
ఈరోజు అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో భాగంగా మనము ఈరోజు మన గోశాల అంగన్వాడీ సెంటర్లో నిర్వహించుకోవటం జరిగింది. ఈ అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో మనము ప్రీ స్కూల్ ఎన్రోల్మెంట్ ఇందులో ముఖ్యమైనటువంటి భాగము. సో ప్రీ స్కూల్ ఎవరైతే two and half three years complete చేసుకున్నటువంటి పిల్లల్ని మన అంగన్వాడీ సెంటర్లో జాయిన్ చేయించుకునే కార్యక్రమంలో భాగంగా మనము గోశాలలో నిర్వహించుకున్నాము. అలాగే మనము ఈరోజు ఎగ్ బిర్యానీని సెంటర్స్లలో లాంచ్ చేయటం జరిగింది. ప్రతి ఒక్క సెంటర్లలో మనకు ఎగ్ బిర్యానీ లాంచ్ చేశాము. సో అలాగే మనకు ప్రీ స్కూల్లో మనము ఆహారం, మంచి ఆహారంతో పాటు మంచి ఆహ్లాద ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనము ప్రీ స్కూల్ని అందించటం మన యొక్క ముఖ్య ఉద్దేశము. సో అలాగే మనకు కొన్ని కొన్ని అంగన్వాడీ సెంటర్లో ఎక్కడైతే మంచి ప్లేస్ ఉంటుందో అలాంటి సెంటర్లలో పోషణ వాటికలు అంటే న్యూట్రీ గార్డెన్స్ని మనము డెవలప్ చేసుకోవడము. అలా న్యూట్రీ గార్డెన్స్ని డెవలప్ చేసుకున్నటువంటి మొక్కల నుంచి వచ్చినటువంటి కాయగూరల నుంచి మనము పౌష్టికాహారాన్ని తయారు చేసుకోవాలని కూడా సూచించాము. అలాగే మనకు ప్రీ స్కూల్లో ముందు ముఖ్యంగా మనము ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు పిల్లలందరికీ కూడా స్కూల్ యూనిఫామ్స్, అలాగే వాళ్ళ కరికులానికి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ని కూడా అందిస్తాము త్వరలో. మనము ప్రీ స్కూల్ వాతావరణంలో మనకి ఇంతకుముందు అంగన్వాడీ సెంటర్లో కాకుండా ఇప్పుడు కొత్తగా ఒక ప్రీ ప్రీ స్కూల్ వాతావరణంను మనం కల్పించాలని వాళ్ళకి round tables, square tables, round tables, book shelves ఇవన్నీ కూడా మనము ఒక అంగన్వాడీ సెంటర్ని నూతనంగా తీర్చిదిద్దుకున్నాము. మంచి కలర్ఫుల్ వాతావరణము, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, పండుగ వాతావరణంలో మనము ఈరోజు అంగన్వాడీ సెంటర్స్ని ఓపెన్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. అంగన్వాడీ అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని మనకు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మరియు మన మంత్రి గారైనటువంటి సీతక్క గారి ఆధ్వర్యంలో ఈరోజు మనము అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఇందులో మంత్రి గారి ఆదేశానుసారము మనము అంగన్వాడీ సెంటర్లు అన్నిట్లలో కూడా మనము ఎగ్ బిర్యానీని లాంచ్ చేశామండి. సో అలాగే ఈ అంగన్వాడీ స్కూళ్ళకి ప్రతి ఒక్కరూ పేద పిల్లలు కూడా కార్పొరేట్ స్కూళ్ళకి ధీటుగా మన పేద పిల్లలు కూడా రావాలి, ఇందులో సెంటర్స్లో అంగన్వాడీ సెంటర్లని తీర్చిదిద్దాలనేది మన మినిస్టర్ సీత సీతక్క గారి లక్ష్యం అండి. సో అలాంటి ఉద్దేశాలని మన మేడం గారి యొక్క ఆశయ సాధనాలను మనము నెరవేర్చాలన్న దిశగా మనము ఈ యొక్క అంగన్వాడీ బాట, అమ్మ మాట అంగన్వాడీ బాటను నిర్వహించుకుంటున్నాము.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.